Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు మనం కరీంనగర్ లో ఆకృతి సిల్క్స్ దగ్గర ఉన్నాం. సో ఆకృతి సిల్క్స్ వచ్చేసి మన మహాశక్తి టెంపుల్ నుండి విజేత సూపర్ మార్కెట్ వెళ్ళే రూట్ లో ఉంటుంది, చైతన్యపురిలో. వీళ్ళ దగ్గర చాలా డిఫరెంట్ వెరైటీస్ శారీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయంట. ఇక్కత్ కానివ్వండి, handloom sarees, trendy collections, direct wear sarees కానివ్వండి, లెహెంగాస్, ఇలా ఎవ్రీథింగ్ చాలా న్యూ కలెక్షన్స్ ఉన్నాయి. అదే విధంగా కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో వీళ్ళు ఇస్తున్నారంట. సో వీళ్ళ దగ్గర శారీస్ ఒకటే కాదు, రెడీమేడ్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా ఇప్పుడు ట్రెండీ కలెక్షన్స్, 3 పీస్ కుర్తీస్ కానివ్వండి, అనార్కలి, ఫ్రాక్స్, బ్లౌజ్ పీసెస్, ప్రతి ఒక్కటి లేడీస్ కి సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి. అంతేకాకుండా వీళ్ళ స్పెషల్ పంచలోహ జ్యువెలరీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉందంట. ఓన్లీ షాపింగ్ చేసి వెళ్ళిపోతే ఏముంటుంది, అన్కంప్లీటెడ్. సో అది కూడా ఫుల్ఫిల్ చేయడానికి వీళ్ళు ఇప్పుడు కొత్తగా పంచలోహ జ్యువెలరీని కూడా మన ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఈ రోజు మనం షాప్ దగ్గర రావడం జరిగింది. మరి లోపలికి వెళ్ళి చూద్దాం ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, కాస్ట్ ఎలా ఉంది, ఇంకేమేమి అవైలబుల్ ఉన్నాయి షాప్ లో అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. Let's come. చూస్తున్నారు కదా, ఎంటర్ అయ్యాం మనం ఆకృతి సిల్క్స్ లో. చాలా హోమ్లీ ఫీలింగ్ ఉంది. మనం ఇంతకు ముందు చూసుకుంటే ఇళ్లలో పెట్టి ఈ క్లాత్స్ అనేటివి అమ్మేవాళ్ళు చాలా మంది, మీకు తెలుసు. శారీస్ కానీ అవన్నీ ఇంటి దగ్గర సేల్ చేసేవాళ్ళు. హ్యాపీగా వాళ్ళ ఇంటికి వెళ్ళి మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ హ్యాపీగా శారీస్ సెలెక్షన్ చేసుకునే వాళ్ళం. ఇక్కడికి వస్తే రియల్ గా అట్లా హోమ్లీ ఫీలింగ్ ఉంది. చూడొచ్చు మీరు, చాలా మంది శారీస్ చూస్తున్నారు. మరి చూద్దాం ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయి, వాళ్ళు ఏం తీసుకుంటున్నారు ఏంటి అనే విషయాలు చూడొచ్చు. వీళ్ళ దగ్గర చాలా మంది ఇప్పుడు శారీస్ తీసుకోవడానికి కస్టమర్స్ కూడా ఉన్నారు. చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. పట్టులో అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయంట. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్స్ బ్రైడల్ కి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. సో ఇప్పుడు లేటెస్ట్ మంగళగిరి కూడా చాలా ట్రెండ్ ఇప్పుడు. దీంట్లో కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్, సింగిల్ బార్డర్ తో ప్లెయిన్ లో కానివ్వండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఇది చూడొచ్చు, పటోలా శారీస్ చాలా డిగ్నిటీగా ఉంటాయి, ఆఫీస్ వేర్ కానీ అలా మీరు వేర్ చేస్తే. సో దీంట్లో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో ఆఫీస్ వేర్ కానివ్వండి, ఫంక్షన్స్ వేర్, హల్దీ ఇలాంటి ఇది చూడొచ్చు. హల్దీకి చాలా బాగుంటుంది శారీ, రామాంగో శారీ. ప్రస్తుతం చాలా కస్టమర్స్ ఉన్నారు. ఒక మేడం ఉన్నారు, మేడం మాటల్లో కూడా విందాం. మేడం నమస్తే, మీ పేరండి?
నమస్తే అండి. ప్రతిభ.
ప్రతిభ గారు జాబ్ చేస్తారా?
అవునండి.
ఎప్పటి నుంచి వస్తున్నారు మేడం మీ షాప్ కి?
మేము వన్ ఇయర్ నుండి వస్తున్నాము.
1 ఇయర్ నుంచి ఎలా ఉంటాయి కలెక్షన్స్,
చాలా బాగుంటాయి. అన్ని ఆల్ వెరైటీస్ దొరుకుతాయి. అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయి. మళ్ళీ ప్రైజెస్
ప్రైజెస్? మా ట్రెండీ కలెక్షన్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి మనకు, ఆఫీస్ వేర్ కానివ్వండి అలా కలెక్షన్స్,
అన్నీ ఉంటాయి. పార్టీ వేర్, ఆఫీస్ వేర్ అన్నీ ఉంటాయి. డ్రెస్సెస్ నైటీస్, కుర్తీస్ అన్ని బాగుంటాయి.
ఎప్పుడు ఇక్కడ పర్చేస్ చేస్తారు?
ఇప్పుడు ఇక్కడే చేస్తాం రెగ్యులర్ గా.
ఇంకోటి ఏంటంటే ఈ అట్మాస్ఫియర్ వచ్చేసి మన హోమ్లీ ఫీలింగ్ ఉంది. ఇది చూసారా, మనం షాపింగ్ మాల్ అయితే హర్రీ బర్రీగా అన్ని ఫ్లోర్స్ తిరిగి ఇక్కడ ఎలా చూపిస్తారు వీళ్ళు?
మంచిగా కూల్ గా వచ్చి మంచిగా కూర్చుండి కూల్ గా షాపింగ్ చేసుకుని
వీళ్ళ సపోర్ట్ ఎలా ఉంటుందండి?
చాలా బాగుంటాయి, చాలా చూపిస్తారు.
సో చూస్తున్నారు కదా, మేడం జాబ్ చేస్తారంట, 1 ఇయర్ నుంచి ఇక్కడికే శారీస్ తీసుకుంటా ఉంటారు. సో అన్ని శారీస్ ఒక్కటే కాదు, డ్రెస్సెస్, లెహెంగాస్, నైటీస్, ఎవ్రీథింగ్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో చాలా మంది ఇక్కడ షాపింగ్ చేయడానికి కూడా ఇష్టపడతారు, ఎందుకంటే హర్రీ బర్రీ లేకుండా హ్యాపీగా నిదానంగా కూర్చొని అన్ని చూసుకొని వెళ్ళొచ్చు. సో ఎక్కువ అందుకే ఇక్కడ ప్రిఫర్ చేస్తున్నారు. వీళ్ళ కలెక్షన్స్ కూడా అంత బాగున్నాయి. సో చూస్తున్నారు కదా కలెక్షన్స్ చూడండి, ఇది వెంకటగిరి పట్టు, ఇది నారాయణపేట పట్టు, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలా మంది కంచి పట్టు శారీస్ కానీ ఎక్కువ అవైలబుల్ ఉన్నాయి. కస్టమర్స్ కూడా చాలా మంది ఉన్నారు. ఇంకో మేడం ఉన్నారు, మన మేడం ఏదో తీసుకుంటున్నారు, మేడం మాటలు కూడా విందాం. మేడం నమస్తే.
నమస్తే.
మీ పేరండి?
జయ అండి.
జయ గారు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే ఉంటామండి, దగ్గర.
దగ్గరలో. ఎప్పటి నుంచి వస్తున్నారు షాప్ కి?
1 ఇయర్ అవుతుందండి.
1 ఇయర్. ఎలా ఉంటాయండి కలెక్షన్స్?
చాలా బాగుంటాయండి. ఫంక్షన్లకి, దానికి, పెళ్లిళ్ళకి, మా ఫ్యామిలీ అందరం వస్తాం. అపార్ట్మెంట్ లో కూడా చాలా మంది వచ్చి తీసుకుంటామండి.
ఇక్కడ అపార్ట్మెంట్స్ లో ఉంటారా?
అవునండి, ఓకే.
అందరు వచ్చి తీసుకుంటారు. ప్రైజెస్ ఎలా ఉంటాయండి?
చాలా బాగుంటాయండి.
కంపేర్ చేస్తే తక్కువ ఎవరికైనా రిఫర్ చేస్తారా మీ ఫ్యామిలీలో వాళ్ళకి ఫంక్షన్?
బయట కంటే చాలా బాగుంటుంది. మా ఫ్యామిలీలో పిల్లలు గానీ మా ఫ్రెండ్స్ గానీ అందరం తీసుకుంటామండి.
ఇక్కడికి వచ్చి తీసుకుంటారు. ఎలా ఉంటుందండి అట్మాస్ఫియర్, ఎలా ఉంటుంది ఇక్కడ వాతావరణం?
బాగుంటదండి. వీళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తారండి, రేటు కూడా చాలా తక్కువకే ఇస్తారండి,
సపోర్ట్ చూపిస్తారు. రీజనబుల్ ప్రైస్. మేడం వాళ్ళది ఓన్ బిల్డింగ్ ఇది. బయట మనం షాపింగ్ మాల్స్ లో చూసుకుంటే వాళ్ళు రెంట్ పే చేయాలి, లైటింగ్స్ కి, కరెంట్ బిల్స్, ఇలాంటివన్నీ, వర్కర్స్, ఇవన్నీ మన మీద పడుతుంది ఆ బర్డెన్ మొత్తం. సో మేడం వాళ్ళది ఓన్ బిల్డింగ్ కావడం వల్ల వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి శారీస్ తీసుకొస్తారు. కంచికెళ్ళి శారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ రెడీ అవుతుందో అక్కడ నుంచే శారీస్ తీసుకురావడం వల్ల మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఇవ్వడానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఇంత రీజనబుల్ ప్రైజెస్ లో ఇస్తున్నారు కలెక్షన్స్ కూడా. సో డెఫినెట్లీ మంచి కలెక్షన్ కావాలి, మేము అందంగా కాన్ఫిడెంట్ గా కనిపించాలి, ఆఫీస్ వేర్ కానివ్వండి, ఫంక్షన్ వేర్ కానివ్వండి అనిపిస్తే మటుకి తప్పకుండా మీరు ఆకృతి సిల్క్స్ ని విజిట్ చేయాల్సిందే. ఒకసారి వస్తే మీకే అర్థమవుతుంది. ఒకసారి తీసుకోవాలని వస్తే మీరు చాలా శారీస్ తీసుకొని కూడా వెళ్తారు ఇక్కడ నుంచి, అంత బాగున్నాయి కలెక్షన్స్. ఇంకో మేడం ఉన్నారు, శారీస్ ఇస్తున్నారు. మేడం నమస్తే.
నమస్తే.
మీ పేరండి?
లలిత.
లలిత గారు తీసుకుంటున్నారా శారీ?
నచ్చిందండి.
ఎప్పటి నుంచి వస్తున్నారు మేడం?
నేను 1 ఇయర్ నుంచి వస్తున్నా. మా అపార్ట్మెంట్ ఫ్రెండ్స్ అందరం కలిసి వస్తాము. ఒక ఫ్రెండ్ కోసం వస్తే మేము 4 కొనాల్సి వస్తది.
వాళ్ళ కోసం వచ్చి మీరు
తర్వాత స్టాక్ రాగానే లావణ్య మాకు కాల్ చేస్తది, స్టాక్ వచ్చింది, కొత్త స్టాక్ వచ్చిందని.
1 వీక్ ఒకసారి
రాగానే వచ్చి తీసుకుంటాం. కొత్త స్టాక్ రాగానే మంచి మంచి కలర్స్ అన్ని మంచి చేసుకుంటాం.
ముందే సెలెక్షన్ చేసుకుంటారు.
ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం? చాలా మంది మంచి కలెక్షన్స్ కావాలి, హ్యాపీగా షాపింగ్ చేసుకొని పోవాలనుకుంటా ఉంటారు.
అవును.
ఇప్పుడు మా లాగా జాబ్స్ చేసే వాళ్ళు కూడా మంచి ట్రెండీ కలెక్షన్స్ కావాలనుకుంటారు.
అవును.
ఏం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళందరికీ?
అయితే షాప్ లో కంటే కూడా ఇక్కడ మనకు సెలెక్టెడ్ పీసెస్ ఉంటాయి.
అవును,
వాళ్ళు మంచి కలర్స్ అవి చూసి సెలెక్ట్ చేసి తీసుకొస్తారు కదా, మనకు తొందరగా ఈజీగా తొందరగా సెలెక్షన్ అయిపోతుంది.
సెలెక్షన్ చేసుకోవచ్చు.
కాబట్టి తొందరగా షాపింగ్ అది మనకు తొందరగా కంప్లీట్ అవుతుంది.
సో ఒకసారి కలెక్షన్స్ కూడా చూద్దాం మనము. మీరు చూడొచ్చు, నేను వియర్ చేసిన శారీ ఇది వెంకటగిరి పట్టు శారీ. సో కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, పింక్ అండ్ కొంచెం లైట్ రెడ్డిష్ షేడ్ ఉంది ఇది. సో బ్రైడ్స్ కి అయితే చాలా బాగుంటుంది. ఎంత నీట్ గా ఉందో చూడొచ్చు శారీ కూడా. సో ఈ శారీ చూడొచ్చు, బెనారస్ శారీ ఇది. సో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఆఫీస్ వేర్ కానివ్వండి, చిన్న చిన్న ఫంక్షన్ వేర్ కానివ్వండి, చాలా బాగుంటుంది శారీ. సో మీరు శారీ లుక్ కూడా చూడొచ్చు. సో మీరు చూస్తున్నారు ఇది గద్వాల్ పట్టు శారీ. ఇప్పుడు గద్వాల్ శారీస్ మళ్ళీ ట్రెండ్. సో చూడొచ్చు కలర్ కాంబినేషన్స్ కూడా royal blue with maroon border వచ్చింది. చాలా ఎలిగెంట్ గా అనిపిస్తుంది శారీ కూడా మీరు చూడొచ్చు. సో ఇది చూడొచ్చు రామాంగ శారీ, చాలా డిజైనర్ శారీస్ అన్నమాట. ఈ పీసెస్ అన్ని కూడా ఆఫీస్ వర్క్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ గా నీట్ గా ఉంది చూడండి, ఎలిగెంట్ గా. సో ఇంతవరకు చాలా కలెక్షన్ చూసాం కదా. మరి యూత్ అమ్మాయిల కోసం ట్రెండీ కలెక్షన్స్, టీనేజ్ పిల్లలకైతే కలెక్షన్స్ చాలా బాగుంటాయి. చూడొచ్చు మీరు organza sari. So light weight లో ఉంటుంది. ఆర్గాంజా అంటే చాలా వెయిట్ ఉంటుంది అనుకుంటున్నారు, లైట్ వెయిట్ లో ఉంటుంది. పిల్లలు ఈజీగా క్యారీ చేసేలాగా టీనేజ్ పిల్లలకైతే చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు trendy collections, ready to wear saris కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు చూడొచ్చు కలెక్షన్స్ ఎంత నీట్ గా ఎలిగెంట్ గా ఉన్నాయో. సో జార్జెట్ షిఫాన్ శారీ చాలా లైట్ వెయిట్ ఉంది, చూడొచ్చు మీరు. సో ఇది కూడా ఆర్గాంజాలో ఒక కలెక్షన్, ఇప్పుడు ట్రెండీ ఇది కూడా చూడొచ్చు. కలర్ కాంబినేషన్స్ అయితే దీంట్లో చాలా టైప్స్ ఉన్నాయి. డిజైన్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర శారీస్ ఒకటే కాదు, లెహెంగాస్ కానివ్వండి, డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ ఎవ్రీథింగ్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. బ్లౌజ్ పీసెస్, ఫాల్స్ అన్ని లేడీస్ కి సంబంధించిన ప్రతి ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. డ్రెస్సెస్ లో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. 3 piece set, 2 piece set, kurtis, anarkalis, long frocks, చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. 300 నుంచి స్టార్ట్ చేస్తే 3000 వరకు కాస్ట్ వరకు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మీరు చూడొచ్చు కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర. ఇది చూడొచ్చు 3 పీస్ సెట్ చూస్తే మీరు ఇలాంటి ఆఫీస్ వేర్ కానివ్వండి, కాలేజ్ వేర్ కానివ్వండి, 3 పీస్ సెట్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి. కలెక్షన్ కూడా చాలా ఉంది. స్టార్టింగ్ ప్రైస్ 300 నుంచి 3000 అబోవ్ వరకు ఉన్నాయి కలెక్షన్స్. వాటి రేంజ్ బట్టి ఉన్నాయి క్వాలిటీ. ఆల్మోస్ట్ అన్ని రకాల డ్రెస్సెస్ అవైలబుల్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ప్రస్తుతం మనతో ఆకృతి సిల్క్స్ ఓనర్ ఉన్నారు. అమ్మ మాటల్లో కూడా విందాం ఒకసారి. అమ్మ నమస్తే, మీ పేరండి?
నమస్తే. ప్రేమలత.
ప్రేమలత గారు, మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఈ
నేను ఒక 20 ఇయర్స్ క్రితం చేశాను.
శారీస్ ఇంట్లో సేల్ చేసేవాళ్ళు?
సారీస్ ఇంట్లోనే చేశాను. ఇంకా ఇక ఇంట్లో పిల్లలు పెద్దగా అయిపోయి మానేశాను.
వర్క్స్ వల్ల?
మళ్ళీ ఇప్పుడు 1 ఇయర్ క్రితం పెట్టినాను.
స్టార్ట్ చేసిల్లు మీరే.
మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసాను.
చూస్తున్నారు అమ్మ 20 ఇయర్స్ బ్యాక్ ఇంట్లో శారీస్ సేల్ చేసేవాళ్ళంట. ఇంకా పిల్లలు పెద్దగా వర్క్స్ వల్ల స్టాప్ చేసి మళ్ళీ ఇప్పుడు 1 ఇయర్ నుంచి అమ్మ ఇక్కడ స్టార్ట్ చేశారంటే ఇదైతే రియల్లీ గ్రేట్ థింగ్. చాలా మంది చూసి నేర్చుకోవాలి. ఈ ఏజ్ లో అమ్మ ఎంత ఇంట్రెస్ట్ తో వర్క్ చేస్తుందంటే. మరి ఎలా అమ్మ కలెక్షన్స్ అన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు?
కలెక్షన్స్ అన్ని మనం మ్యానుఫ్యాక్చర్ నుంచి తీసుకొస్తాం, డైరెక్ట్ అక్కడ నుంచి.
డైరెక్ట్ అక్కడ నుంచి తీసుకొస్తారు.
ఇంకొకరికి ఛాన్స్ లేదు, థర్డ్ పర్సన్ లేదు, మేమే తెప్పిస్తాము.
మీడియేటర్ ఛాన్స్ ఉండదు.
అన్ని కలెక్షన్ ఇక మాకు సెలెక్టెడ్ కలెక్షన్ తీసుకొస్తాము.
అవును, మీరు సెలెక్ట్ చేస్తారు అక్కడ మంచిగా.
నేనే సెలెక్షన్ చేస్తాను. అట్లా మాకు చాలా మంది కస్టమర్లు అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు అట్లనే ఉన్నారు.
వాళ్ళే కస్టమర్స్ మళ్ళీ వస్తున్నారు,
వాళ్ళ కస్టమర్లు ఇప్పుడు కొత్త కస్టమర్లు అందరు చాలా మాకు ఇక ఇంట్లో మా కస్టమర్లు కాదు వాళ్ళు, మా ఫ్యామిలీ వాళ్ళు కలిసిపోతారు.
సపోర్ట్ చేస్తున్నారు మెంబర్స్.
మాకు వచ్చిందంటే మా ఇంట్లోనే చాలాసేపు మంచి మాట్లాడుకుంటూ అన్ని జోక్స్ హ్యాపీగా మంచిగా సంతోషంగా వెళ్తారు తీసుకొని.
హ్యాపీగా ఉండు. అదే అమ్మ చూడంగానే అనిపించింది మనం ఇంట్లో ఇంతకు ముందు తీసుకునేలాగా సెటప్ ఉంది, చాలా బాగుంది. ఇది మీ ఓన్ బిల్డింగ్?
చాలా మా ఓన్ బిల్డింగ్. మాకు పెద్ద అంత ఖర్చు పెట్టి వర్కర్లను పెట్టి అన్ని ఏదో చేసి ఏదో అన్ని ఏం లేదు.
అవసరం లేదు,
కస్టమర్లు మంచిగా సంతోషంగా పోయేటట్టు చూస్తాం, హ్యాపీగా వెళ్తారు.
హ్యాపీగా వెళ్ళిపోతారు. ఓకే అమ్మ, ఏం చెప్పాలనుకుంటున్నారు ఇంకా? కరీంనగర్ లో చాలా మందికి తెలియదు మన షాప్ ఇక్కడ ఉంది అని. సో వాళ్ళందరికీ కూడా మీ తరపున మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరూ సంతోషంగా రావాలి, అన్ని తీసుకోవాలి, వెళ్ళాలి. మంచి స్టాక్ మంచిగా ఉంటది మా దగ్గర.
రేట్స్ లో
రాగానే మేము అందరికి ఫోన్ చేసి చెప్తాము, మా స్టాక్ రాగానే అందరూ వస్తారు, హ్యాపీగా వెళ్తారు.
స్టాక్ రాగానే. Thank you, thank you అమ్మ. సో చూస్తున్నారు కదా, అమ్మ వాళ్ళు ఓన్ గా వాళ్ళే మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్ళి కలెక్షన్స్ తీసుకురావడం జరుగుతుంది. మధ్యలో ఎలాంటి మీడియేటర్ కూడా ఉండరు. సో అమ్మ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మంచిగా సెలెక్షన్ అక్కడే పీసెస్ అన్ని సెలెక్షన్ చేసుకొని వస్తారు. సో కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి 20 ఇయర్స్ నుంచి కూడా మన కస్టమర్స్ అందరు కూడా వీళ్ళని ఆదరిస్తున్నారు. సో డెఫినెట్లీ ఎవరైనా మంచి కలెక్షన్ శారీస్ కావాలి, మంచి డ్రెస్సెస్ కావాలి, హ్యాపీగా మంచి రేట్స్ లో బడ్జెట్ లో కావాలనుకుంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయాలి మీరు ఆకృతి సిల్క్స్. మహాలక్ష్మి టెంపుల్ నుండి విజేత సూపర్ మార్కెట్ వెళ్ళే దారిలో ఉంటుంది ఆకృతి సిల్క్స్. సో వీళ్ళు ఆన్లైన్ లోనే ఆఫ్లైన్ లోనే కాదు, ఆన్లైన్ లో కూడా వీళ్ళకి కాల్ చేసి మీరు శారీస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. వీళ్ళకి ఒక ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది అంట. సో ఆ ఐడి ఏంటి అనేది కింద మీకు స్క్రోలింగ్ లో ఇస్తాము. సో వాళ్ళ వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాం. ఎవరైనా రాలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మీరు వాట్సాప్ కాల్ చేసి శారీస్ అన్ని కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. సో ఓన్లీ షాప్ కి వాళ్ళు తీసుకోవాలని వచ్చే కస్టమర్సే కాకుండా వీళ్ళు బయట శారీస్ సేల్ చేసుకోవడానికి బల్క్ లో కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుందంట సేల్ అంతా కూడా. సో ఎవరైనా ఇంటి దగ్గర చిన్నగా షాప్ పెట్టుకొని సేల్ చేసుకోవాలనుకునే వాళ్ళు జగిత్యాల నుంచి, అక్కడ సిరిసిల్ల నుంచి ఇలా కస్టమర్స్ కూడా వీళ్ళ దగ్గరకు వచ్చి బల్క్ క్వాంటిటీలో శారీస్ తీసుకొని వెళ్తూ ఉంటారంట. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఇక్కడ లభిస్తాయి. సో ఎవరైనా శారీ బిజినెస్ చేయాలి ఇంటి దగ్గర అనుకున్నా కూడా వాళ్ళకు కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ.
తప్పకుండా మీరు ఒక్కసారి వచ్చి విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, ట్రెండీ కలెక్షన్స్ ఉన్నాయి. సో డెఫినెట్లీ అలాంటి వాళ్ళు ఎవరైనా కానివ్వండి, షాపింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కానివ్వండి, మంచి కలెక్షన్స్ కావాలంటే తప్పకుండా విజిట్ చేయండి ఆకృతి సిల్క్స్. సో గోల్డ్ రేట్ అనేది ఈ మధ్య చాలా పెరుగుతా ఉంది. సో అందరు కూడా ఆర్టిఫిషియల్ జ్యువెలరీ వైపు ఎక్కువగా చూస్తున్నారు, మీరు చూడొచ్చు. సో ఇప్పుడు ట్రెండ్ సిల్వర్ అండ్ పంచలోహ జ్యువెలరీ చాలా ట్రెండింగ్ నడుస్తుంది. అమ్మ వాళ్ళు కస్టమర్స్ శారీస్ డ్రెస్సెస్ తీసుకొని పోకుండా సో వాళ్ళ కోసం ఇవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడి నుంచి తెస్తారమ్మా పంచలోహ జ్యువెలరీ?
ఇవన్నీ బాంబాయి నుండి మ్యానుఫ్యాక్చర్ మొత్తం.
బొంబాయి నుంచి. ఓకే అమ్మా.
మేము చేపిస్తాం ఆర్డర్ ఇచ్చి. మాకు ఏదన్నా మన దగ్గర వేరే వాళ్ళు కూడా తీసుకొచ్చి ఈ మోడల్ కావాలి, ఈ డిజైన్ కావాలి అంటే చేపిచ్చిస్తాం.
అంటే కూడా చేపిస్తారు. ఎలా అమ్మా లైఫ్ టైం ఎట్లుంటది వీటికి?
చాలా రోజులు అట్లనే ఉంటాయి. ఇక అది మనం ఎంత వాడుతుంటే అంత షైనింగ్ వస్తుంటాయి.
గ్యారంటీ కూడా ఇస్తారు.
గ్యారంటీ కూడా ఇస్తున్నాం.
సో చూస్తున్నారు కదా, పంచలోహ జ్యువెలరీ ఎంత వాడే కొద్దీ అంత షైనింగ్ వస్తా ఉంటది జ్యువెలరీ.
ఏం.
సో గ్యారంటీ కూడా ఉంది. దీంట్లో బ్యాంగిల్స్, చైన్స్, రింగ్స్ చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. సో డెఫినెట్లీ మీరు ఎవరైనా షాపింగ్ ఒకటే కాదు, ఇక్కడికి వచ్చి మంచి జ్యువెలరీ కూడా కలెక్షన్ కూడా తీసుకుని వెళ్ళొచ్చు. అన్ని షాపింగ్స్ ఒకే దగ్గర అవుతాయి. సో తప్పకుండా విజిట్ చేయండి. ఆకృతి సిల్క్స్ మహాలక్ష్మి టెంపుల్ నుండి విజేత సూపర్ మార్కెట్ వెళ్ళే రూట్ లో ఉంటుంది. సో మంచి కలెక్షన్ కావాలంటే హ్యాపీగా ఇక్కడ నుంచి వెళ్ళాలంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి.